నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఒక్కసారి Capsicum fry ఈ స్టైల్లో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు అండ్ తర్వాత ఒక కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్, ఇంకొంచెం పసుపు వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. అండ్ ఇప్పుడు దీంట్లోకి మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకోండి. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేయండి. ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసేస్తే క్యాప్సికమ్ ముక్కలు ఇలా బాగా ఉడికి ఉంటాయి. చూడండి ఎంత బాగా ఉడికాయో. దీంట్లోకి మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటో వేయండి. వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఉప్పు టేస్ట్కి తగినంత వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. మొత్తం ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. అండ్ నేను చెప్పిన సీక్రెట్ పొడి ఏంటంటే అది ఇదే పప్పుల పొడి. ఒక టూ టేబుల్ స్పూన్ పప్పుల పొడి వేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేయండి. లో ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. ఇలా మొత్తం బాగా మిక్స్ చేయండి. చేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే Capsicum fry రెడీ. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉంది. చపాతీ రైస్లోకైనా రోటీలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేశాక మీరే కామెంట్ చేయండి టేస్ట్ ఎంత బాగుందో. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ మీరందరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. Thank you for watching and subscribe చేయడం మర్చిపోకండి. Bye guys.